రాజు గారు.
పర్చూరు నియోజకవర్గంలో వీరన్నపాలెం గ్రామానికి రావటం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త సోదరులు గాది మధుసూదన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో నిజంగా ఆ విషయాన్ని మీకు చెప్పాలంటే చాలా బాధేస్తుంది. రాష్ట్రంలో రైతు సంక్షేమానికి తూట్లు పొడుస్తా ఉన్నారని చెప్పడానికి సిగ్గుపడుతూ ఈరోజు ఈ వీరన్నపాలెం విలేజ్ లో కడు పేదవాడు, కౌలు రైతు ప్రస్తుత ప్రభుత్వం యొక్క తీరుకి ఆయన వేసిన పంట అమ్ముకోలేక, కౌలుకు తీసుకుని కట్టలేక, కూలీలకు డబ్బులు లేక ఆత్మహత్య చేసుకోవటానికి కారణమయ్యాయంటే ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పడానికి ఎక్కడా సంకోచిస్తలా. కులానికి చెందిన వ్యక్తి 5 ఎకరాలు పొగాకేస్తే ఆ పొగాకి ధర లేకపోతే పెట్టుబడి.